బుధవారం నుంచి పంపిణీ చేయాల్సిన వైఎస్ఆర్ పెన్షన్ల పంపిణీ వాయిదా. అవును, మే నెలకు సంబంధించి బుధవారం నుంచి పంపిణీ చేయాల్సిన వైఎస్ఆర్ పంపిణీ అయితే మనకి డబ్బుల పంపిణీ వాయిదా పడింది. సో దానికి గల కారణం ఏంటనేది కూడా ఇప్పుడు మనం అయితే చూద్దాం. ముఖ్యంగా వైఎస్ఆర్ పెన్షన్లకు సంబంధించి గత ఏప్రిల్ నెలలో కూడా పెన్షన్లకు సంబంధించి సచివాలయాలకు అయితే రమ్మన్నారన్నమాట. సచివాలయాలకు రమ్మని చెప్పేసి ఈ ఎండలో అయితే రమ్మని చెప్పేసి పంపిణీ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ప్రజెంట్ ఏంటంటే మే నెలలో వారి ఖాతాలకే జమ చేస్తామని చెప్పారు. కానీ మనకి ఇప్పుడైతే వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి అయితే మనకి ఎవరెవరికి బ్యాంకు ఖాతాలో వేస్తారు, ఎవరెవరికి ఇంటికి పంపిస్తారని చూసుకుంటే వృద్ధులకు 28 లక్షల మంది వృద్ధులకి ఏమో బ్యాంక్ ఖాతాలో వేస్తారు, వితంతులకు 15 లక్షల మందికి వేస్తారు, ఒంటరి మహిళలకు 1,74,000 మందికి బ్యాంకులో వేస్తారు, చేనేత కార్మికులకు 84,000 మంది బ్యాంకులో వేస్తారు, మత్స్యకారులకు 64,000 మందికి, డప్పు కళాకారులకు 59,000 మందికి, చర్మకారులకు 44,000 మందికి, ఈఆర్టీ వారికి అయితే 42,000 మందికి, గీత కార్మికులకు 39,000 మందికి, అభయహస్తం వారు అయితే అందరూ కూడా అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాల్సిందేనమాట. అభయహస్తం ఉన్నారు అంటే ఈ పెన్షన్ వారు అందరూ కూడా సచివాలయంకి అయితే వెళ్ళి తెచ్చుకోవడం కాకుండా ఇంటికైతే పంపిణీ చేస్తారన్నమాట వారికి. ఇక అమరావతిలో భూమి లేని పేదలకైతే వారికి బ్యాంక్ అకౌంట్లో అయితే వేస్తారు. అదేవిధంగా దివ్యాంగులకు మాత్రం మ్యాక్సిమం చాలామంది అందరికీ కూడా ఇంటికే తీసుకొచ్చేస్తారన్నమాట. అదేవిధంగా మనం చూసుకుంటే ట్రాన్స్జెండర్లకి కూడా మ్యాక్సిమం ఇంటికి తెచ్చిస్తారు. అయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే వీరందరికీ ఇంటికి తెచ్చిస్తారు. కాకపోతే రేపు అయితే వాయిదా అయితే వేశారన్నమాట. సో ఎల్లుండి నుంచి లక్షవారం నుంచి అయితే పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు ఏపీలోని. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.